మీ అమ్మోళ్ళ ఇంటికి పోతే ఏది చక్కగా అడగారు తెలుసా?
ఏం అడగలేదు నీకు? తిన్నవా తాగినవా అని ఎప్పుడు అడుగుతూనే ఉంటారు కదా.
ఒక్కసారైనా నా బిడ్డతో సంతోషంగా ఉన్నవా అని అడిగిర్రా?
మార్కెట్ వెళ్ళొస్తాను, పిల్లడు జాగ్రత్త.
పిల్లలు కూడా తీసుకెళ్ళొచ్చు కదనే.
నువ్వు కూడా రా. ఈ సంకనో పందిని, ఈ సంకనో పంది పిల్లడు ఎత్తుకొని ఊరంతా ఊరేగుతాను.
ఇంతకీ పెద్ద అయితే ఏమవుతా?
డాక్టర్ అవుతాను సార్.
డాక్టరా? కళ్ళ డాక్టరా పళ్ళ డాక్టరా?
కళ్ళ డాక్టర్ అవుతాను సార్.
ఓ కళ్ళ డాక్టరా, ఎందుకమ్మా?
ఎందుకంటే పళ్ళంటే ముప్పై రెండు ఉంటాయి, అంటే ముప్పై రెండు పుస్తకాలు చదవాలి. అదే కళ్ళు అనుకో రెండు ఉంటాయి కదా, రెండు పుస్తకాలు చదివితే అయిపోతుంది.
ఏమండి, బ్యూటీ పార్లర్ ని తెలుగులో ఏమంటారో తెలుసా?
మహిళా గ్యారేజ్ అంటారు.
అదేంటి, అదెలా అసలు?
చుట్టబడ్డ మొహాలను అక్కడనే కదా రిపేర్ చేసేది.
ఏం కావాలి? డబ్బు కావాలి. ఎందుకు? మందుకు. మందుకు తప్ప ఇంకెందుకు అక్కర్లేదా?
ఎందుకు ఇచ్చినా మందుకే వాడతా.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి, నన్ను పాడల్ల వండబెట్టి, నన్ను నలుగురు ఎత్తుకొని.
నువ్వేం టిల్లు ఇంత పొద్దున ఈడికి వచ్చినావు?
హే సంతోష్, నువ్వు చచ్చిపోలేదా? ఇంకా బతికే ఉన్నావా?
నేనెందుకు చచ్చిపోతా టిల్లు, పిచ్చా నీకేమైనా?
మూడు రోజుల నుంచి కాలు చిత్తకపోయేసరికి చచ్చిపోయినవేమో అనుకుని పూలదండ కూడా పట్టుకొచ్చిన. చచ్చిపోయినవేమో అనుకుని పూలదండ కూడా పట్టుకొచ్చిన.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? వెయ్యి మంది అమ్మాయిలున్నా, పదివేల మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని?
ఏమండి, నేను మిమ్మల్ని రెండు క్వశ్చన్లు అడుగుతాను, టకటక సమాధానం చెప్పండి.
అడుగు.
ఒక పక్క అందమైన అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
అందమైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ఓ పక్క బాగా డబ్బున్న అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
డబ్బున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
మరి వాళ్ళనే పెళ్లి చేసుకోవాల్సిందిగా నన్ను ఎందుకు చేసుకున్నారు?
నా ముఖానికి వాళ్ళు సెట్ అవ్వక నిన్ను చేసుకోవాల్సి వచ్చింది.
బావా, నేను నీకు ఎప్పుడు అందంగా కనిపిస్తానే?
నువ్వు నిద్రపోయినప్పుడు.
నేను నిద్రపోయినప్పుడు అంత క్యూట్గా ఉంటానా?
క్యూట్ కాదు, నీ నోరు మ్యూట్లో ఉంటది కాబట్టి.
ముప్పై ఏళ్ళు వచ్చినాయి, ఇంకా పెళ్లి చేసుకోవాలా? అరవై ఏళ్ళు వచ్చినాయి, ఇంకా చచ్చిపోలా?
బావా, ఇక్కడ లైబాయ్ సోప్ పెట్టాను, నువ్వేమైనా చూసావా?
ఆరోగ్యానికి మంచిదని టీవీలో చెప్తే తినేశాను.
మన కళ్ళలో నీళ్లు రావాలంటే కష్టాలే రానక్కర్లేదు.
ఉల్లిగడ్డలు.
ఏం చదువుకున్నావు? ఎంబీఏ. వంటలు ఏమన్నా వచ్చా? కాలేజ్లో అవన్నీ నేర్పలేదు.
చిన్నప్పుడు మీరెదురు పాడిన పాట ఉందిగా, ఆ పాట పాడు. శ్రీ తప్పకుండా వస్తాడు. పాడు పాడు.
పచ్చగూర పాలకూర నేను వండిన పంది కూర తిందురారా మొండి మొగడా.
తమ్ముడు, నా గురించి ఏదో ఒకటి చెప్పు.
నీ గురించే? హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మా అక్కండి ప్రతి రాఖీ పండుగకి నాకు బ్యాలెన్స్ బక్కండి.
మీ అమ్మోళ్ళ ఇంటికి పోతే ఏది చక్కగా అడగారు తెలుసా?
ఏం అడగలేదు నీకు? తిన్నవా తాగినవా అని ఎప్పుడు అడుగుతూనే ఉంటారు కదా.
ఒక్కసారైనా నా బిడ్డతో సంతోషంగా ఉన్నవా అని అడిగిర్రా?
మార్కెట్ వెళ్ళొస్తాను, పిల్లాడు జాగ్రత్త.
పిల్లలు కూడా తీసుకెళ్ళొచ్చు కదనే.
నువ్వు కూడా రా. ఈ సంకనో పందిని ఈ సంకనో పంది పిల్లడు ఎత్తుకొని ఊరంతా ఊరేగుతాను.
ఇంతకీ పెద్ద అయితే ఏమవుతా?
డాక్టర్ అవుతాను సార్.
డాక్టరా? కళ్ళ డాక్టరా పళ్ళ డాక్టరా?
కళ్ళ డాక్టర్ అవుతాను సార్.
ఓ కళ్ళ డాక్టరా? ఎందుకమ్మా?
ఎందుకంటే పళ్ళంటే ముప్పై రెండు ఉంటాయి, అంటే ముప్పై రెండు పుస్తకాలు చదవాలి. అదే కళ్ళు అనుకో రెండు ఉంటాయి కదా, రెండు పుస్తకాలు చదివితే అయిపోతుంది.
ఏమండి, బ్యూటీ పార్లర్ ని తెలుగులో ఏమంటారో తెలుసా?
మహిళా గ్యారేజ్ అంటారు.
అదేంటి, అదెలా అసలు?
చుట్టబడ్డ మొహాలను అక్కడనే కదా రిపేర్ చేసేది.
ఏం కావాలి? డబ్బు కావాలి. ఎందుకు? మందుకు. మందుకు తప్ప ఇంకెందుకు అక్కర్లేదా? ఎందుకు ఇచ్చినా మందుకే వాడతా.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి, నన్ను పాడల్ల వండబెట్టి, నన్ను నలుగురు ఎత్తుకొని.
నువ్వేం టిల్లు ఇంత పొద్దున ఈడికి వచ్చినావు?
హే సంతోష్, నువ్వు చచ్చిపోలేదా? ఇంకా బతికే ఉన్నావా?
నేనెందుకు చచ్చిపోతా టిల్లు, పిచ్చా నీకేమైనా?
మూడు రోజుల నుంచి కాలు చిత్తకపోయేసరికి చచ్చిపోయినావేమో అనుకుని పూలదండ కూడా పట్టుకొచ్చిన. చచ్చిపోయినావేమో అనుకుని పూలదండ కూడా పట్టుకొచ్చిన.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? వెయ్యి మంది అమ్మాయిలున్నా, పదివేల మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని?
ఏమండి, నేను మిమ్మల్ని రెండు క్వశ్చన్లు అడుగుతాను, టకటక సమాధానం చెప్పండి.
అడుగు.
ఒక పక్క అందమైన అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
అందమైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ఓ పక్క బాగా డబ్బున్న అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
డబ్బున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
మరి వాళ్ళనే పెళ్లి చేసుకోవాల్సిందిగా నన్నెందుకు చేసుకున్నారు?
నా ముఖానికి వాళ్ళు సెట్ అవ్వక నిన్ను చేసుకోవాల్సి వచ్చింది.
బావా, నేను నీకు ఎప్పుడు అందంగా కనిపిస్తానే?
నువ్వు నిద్రపోయినప్పుడు.
నేను నిద్రపోయినప్పుడు అంత క్యూట్గా ఉంటానా?
క్యూట్ కాదు, నీ నోరు మ్యూట్లో ఉంటది కాబట్టి.
ముప్పై ఏళ్ళు వచ్చినాయి ఇంకా పెళ్లి చేసుకోవాలా? అరవై ఏళ్ళు వచ్చినాయి ఇంకా చచ్చిపోలా?
బావా, ఇక్కడ లైబాయ్ సోప్ పెట్టాను, నువ్వేమైనా చూసావా?
ఆరోగ్యానికి మంచిదని టీవీలో చెప్తే తినేశాను.
ఏంటి, థియేటర్లో మీరు సాడ్ సినిమా చూస్తున్నప్పుడు ఏడుపు రాకుండా ఏం చేసేవారు?
నేనేం చేసేవాడిని కాదు, నువ్వేం చేసేదానివి?
నేను ఇంట్లోనే గట్టి గట్టిగా ఏడ్చేసి అప్పుడు థియేటర్కి వెళ్ళి సినిమా చూసేదాన్ని.
నేను కానీ నేను చేసుకోకపోతే మంచి తెలుగున్న అమ్మాయిని చేసుకుంటుండే.
తెలివైన వాళ్ళు ఎవరైనా నేను చేసుకుంటారా?
పోన్లే, నీకు తెలివి లేదని ఒప్పుకున్నావుగా.
ఆ బామ్మ, నూనెలో గారేయగానే పైకి ఎందుకు తేలుతుంది?
ఎవరేశారో చూద్దామని వస్తుందా, చూద్దామని వస్తుందా?
నచ్చినారా నీకు?
నువ్వు నాకు నచ్చదందే.
మరి దేనికి పాప నవ్వుతా ఉండవా?
దుడ్డు ఇస్తానా అట్ట?
దుడ్డా? దుడ్డేనా?
నేనేం చూడలేదని ఓ పులిపికి పోతుంటావంట కదా.
బాడీలో బ్లడ్ ఎక్కువగా ఉంది, ఏం తాగుతున్నావు అని అడిగారు డాక్టర్ గారు.
చెప్పకపోయావా రోజు మా ఆయన రక్తం తాగుతున్నానని?
సిగ్గు లేదండి, పెళ్ళే ఇద్దరు పిల్లలున్నారు, వచ్చే పోయి ఆడవాళ్ళని చూస్తారా?
కుక్కర్ పాత పడినంత మాత్రాన విజిలేయడం మానిది కదే.
జాగ్రత్త, అసలే పాత కుక్కర్, ప్రెజర్ ఎక్కువైతే పేలిపోద్ది.
మేడం, మీ హస్బెండ్ని చంపేశారు, కారణం ఏంటి?
తాగి ఇంటికొచ్చిండు.
తాగేసి వస్తే చంపేస్తారా?
అన్నమేయి అరుణ అన్నాడు.
అన్నం వేయమంటే చంపేస్తారా?
నా పేరు లావణ్య.
అవునా, చంపేయడమే కరెక్ట్ అండి.
అక్క మీ ఇంట్లో బట్టలు బాసన్లు తలతలా మెరిసిపోతాయి, ఏం వాడుతుంటావు?
చెప్నానా, ఓ అదా, నేను మీ భావన వాడతాను రా.
ఏంటి, నాకు ఒకవేళ దయ్యం పడితే మీరేం చేస్తారు?
దయ్యానికి దయ్యం పట్టదే.
అందుకేనా మీకు ఎప్పుడు దయ్యం పట్టలేదు?
నాకు ఆల్రెడీ పట్టి నా పక్కనే కూర్చుంది.